నమస్తే, Y M six news కు స్వాగతం.
కూకట్పల్లి నియోజకవర్గంలోని బాలానగర్ మైక్రో స్మాల్ ఇండస్ట్రీస్ అసోసియేషన్ లో కోట్లాది రూపాయల కుంభకోణానికి కారణమైన అంబటి సునీల్ భాస్కర్ రావులపై చర్యలు తీసుకోవాలని నూతనంగా వేసిన కమిటీని రద్దు చేస్తున్నట్లు అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర రెడ్డి తెలిపారు. వివరాల్లోకి వెళితే బాలానగర్ మైక్రో స్మాల్ ఇండస్ట్రీస్ అసోసియేషన్ ప్రస్తుత అధ్యక్షుడిగా కొనసాగుతున్న అంబటి సునీల్, ట్రెజరర్ గా ఉన్న భాస్కర్ రావు ఇద్దరు ఏకమై అసోసియేషన్ సభ్యుల నుండి వసూలు చేసిన సుమారు ఇరవై నాలుగు లక్షల పైగా ఫండ్స్ ను స్వాహా చేశారు. ఇది కాక సభ్యులకు ఎవరికీ తెలియకుండా నూతన కమిటీని ప్రకటించుకున్నారని, దీంతో మిగిలిన సభ్యులంతా ఏకమై ఇండస్ట్రియల్ కారిడార్ లో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర రెడ్డి, అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ అసోసియేషన్ కు ప్రభుత్వం అరవై ఎకరాల భూమిని వర్క్ షాపులు నిర్వహించే సభ్యులకు వావిలాల వద్ద ప్రభుత్వం మంజూరు చేసిందని, వాటిని అతి త్వరలో సభ్యులకు మంజూరు చేద్దామనుకున్న సమయంలో అసోసియేషన్ నాయకులు అంబటి సునీల్, భాస్కర్ రావులు ఆ భూమిని కేకేబీ సంస్థ పేరిట ఇతర ఇండస్ట్రియల్ ఏరియాల్లో వాళ్లకు అమ్ముకుంటూ సుమారు పదిహేను కోట్లు అక్రమంగా అమ్ముకొని ఆర్జించారని, దీంతో పాటు యూనియన్ సభ్యుల వద్ద సభ్యత్వం పేరిట పదిహేను వందల చొప్పున సభ్యత్వ రుసుము స్వాహా చేశారని వారు ఆరోపించారు. ఇది కాకుండా నూతనంగా రెండు రోజుల క్రితం కొంతమంది సభ్యులతో అంబటి సునీల్ కుమార్ తిరిగి ప్రెసిడెంట్ గా ఎన్నుకున్నట్లు సభ్యులందరికీ తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకుని పత్రికల్లో ప్రకటించుకున్నారని అన్నారు. దీంతో ప్రస్తుతం ఉన్న అసోసియేషన్ గందరగోళ పరిస్థితి నెలకొనడంతో వారంతా సభ్యులంతా నిరసన తెలుపుతూ వారి ఎన్నికను రద్దు చేసి ప్రభుత్వం వారిపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అకౌంట్ కానీ అన్ని చేంజ్ అవుతాయి. ఇది రూలు. ప్రెసిడెంట్ మళ్ళీ ఈ రూల్ తెలుసో తెలియదో మళ్ళీ ప్రెసిడెంట్ మోసం అంటే మోసం చేయాలనుకున్నాడు పబ్లిక్ ప్రెసిడెంట్ కానీ ట్రెజరర్ కానీ. ఈ లేకుండా నిన్న ఒక సాయిబాబా టెంపుల్ సాయినగర్లో, ఇక్కడ మా ఏరియాలో పెట్టకుండా సాయిబాబా నగర్ సా టెంపుల్లో మీటింగ్ పెట్టుకొని ఇరవై మందితో జై కొట్టించుకొని శాలాలు కప్పుకొని పేపర్కి యాడ్ ఇచ్చుకొని నేను కొత్త బాడీని అని షోపుటప్ చేసిండు.
ఈ ప్రెసిడెంట్ మీ మీరు జనరల్ సెక్రటరీ కదా, ఇవన్నీ ఈ రాయబారాలు మొత్తం జనరల్ సెక్రటరీ తెలియకుండా జరిగినాయా?
ఈ రాయబారాల ఈ రాయబారాలు అనేది నాకు తెలియకుండా దాదాపు ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ క్రితం ఈ కేకేబీ సమాచారం ఒప్పించి నాకు తెలియకుండా రాయబారం చేశాడు. అంటే నాకు తెలిసి కూడా దాదాపు ఎనిమిది నెలలు అవుతుంది.
ఇప్పుడు ఆయన కమిటీ ఎంచుకున్న వాళ్ళు కూడా బయట వాళ్ళే.
నాకు తెలిసి ఈయన ఓపెన్ చేసినాక టూ మంత్స్కు నాకు తెలిసింది. అక్కడి నుంచి స్పందిస్తూనే ఉన్నా, స్పందిస్తుంటే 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 ఆఖరికి ఏంటంటే దాట వేసుకుంటూ వచ్చిండు. కానీ ఇప్పుడు ఆఖరికి ఏమైంది, లాస్ట్గా ఆయన చేస్తున్న ప్రయత్నం ఏంటంటే అరవై ఎకరాల ల్యాండ్ను మా బాలనగర్ కూడా దక్కకుండా చేయాలని చూసిండు.
ఉహు.
ఇప్పుడు నేను మా సభ్యుల తరఫుకి వెళ్ళి మా సభ్యుల మద్దతు నుంచి ఇప్పుడు మేము ముందుకొచ్చి మీడియా సోదరుల ముందుకొచ్చి మేము విన్నవించుకుంటున్నాం.
అంటే ఇప్పుడు
మేము
లాస్ట్ ప్రధానమైన మీ డిమాండ్ ఏంది?
మా డిమాండ్ ఏంటంటే ఈయన ఏదైతే పది నుంచి పదిహేను కోట్లు వసూలు చేసిండో ఇది మా బిఎంఎస్ఐకి సంబంధం లేదు. ఇచ్చిన వాళ్ళు ఇదే ప్రెసిడెంట్ ఇదే ట్రెజరర్కు లీగల్ యాక్షన్గా మేము లీగల్గా పోతున్నాము. ఎవరైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళకు ప్రెసిడెంట్ అండ్ ట్రెజరర్ని అడగాలి. మా బిఎంఐసి కానీ మా బిఎంఐసి మెంబర్స్ కానీ మా సొసైటీలో ఉన్న ఎలాంటి సంబంధం లేదు. ఆయన మీద చట్ట ప్రకారంగా మీడియా సోదరులకు తెలియదంటే దీన్ని తెలియపరిచి అందరికీ చట్ట ప్రకారంగా ఆయన మీద క్రిమినల్ క్రిమినల్ కేసు బుక్ చేసి యాక్షన్ తీసుకోవాలి.
కేసు పెట్టిరన్నా?
కేసు పెడుతున్నాం. అంటే నిన్న జరిగింది, మండే రోజు కేసు పెడుతున్నాం. అంటే మన
ఇప్పుడు ఏదైతే కమిటీ కొత్త కమిటీ చేసారో దాంట్లో సభ్యులు ఎవరు ఉన్నారు? అంటే మీ కంపెనీ సంబంధించిన ఎవరు గారా?
ఆయన ఏం చేసుకున్నాడో ఆయన ఎవరిని పెట్టుకున్నాడో మాకు తెలియదు.
తెలియదు.
అసలు కొత్త కమిటీ చేసేటప్పుడు బైలాస్ లో మనకి ఏముంటది, రూల్స్ ఉంటాయి కదా, రూల్స్ పాటించాలి కదా. నేను ఇరవై మందితో జెండా చేయెత్తి నీవు ప్రెసిడెంట్ ఉన్నావంటే లేరు, ఇండస్ట్రీ వాళ్ళే,
మీ ఇండస్ట్రీ వాళ్ళు కాదు, వాళ్ళు కొత్తోళ్ళు,
వాళ్ళు కావచ్చు,
ఇండస్ట్రీ వాళ్ళే. ఆయన ఆయన భజన చేసేటోళ్ళు ఉంటారు కదా, మూడు వేల మందిని పెట్టుకొని ముప్పై మందితోనే పెట్టుకొని నువ్వు బాడీ మారుస్తా అంటే ఎట్లా? ఇప్పుడు నేను జనరల్ సెక్రటరీ ఉన్నా, ఇక్కడ మేము ఒక వంద మంది ఉన్నాం. నేను వంద మంది నేను బాడీ మారుస్తానంటే తప్పు అవుతుంది కదా, నాది కూడా. దీనికి రూల్ ఉంటుంది కదా, నోటీస్ ఇవ్వాలి. టీఐసిసి ఎండీకి మేము ఏమని విన్నపించినామంటే మాకు ఎకరాలు కాదు ఇక్కడ కావాల్సింది, మాకు రెండు వందలు ఐదు వందలు వెయ్యి గజాలే. మా దగ్గర ఉన్న అంత మైక్రో చిన్న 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 ఇండస్ట్రీ ఎకరాలు ఎవరికి ఇవ్వద్దు కూడా.
ఇండస్ట్రీ కాబట్టి
మా బాలనగర్ మైక్రో పేరు చెప్పుకొని ఎవరో ఇస్నాపురం కుషాయిగూడ వాళ్ళకు జీడిమెట్ల వాళ్ళకి ఇస్తా మేము ఎట్లా ఒప్పుకుంటాం?
ఈ ఎన్ని ఎకరాలు ఎక్కడ ఇచ్చారు?
అరవై ఎకరాలు.
ఎక్కడ?
వావిలాల విలేజ్, జిన్నారం మండలం, సంగారెడ్డి డిస్టిక్.
అంటే మీరు అది ఎప్పుడు ఇస్తారు గవర్నమెంట్?
అంటే గవర్నమెంట్ క్లస్టర్ డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ గవర్నమెంట్ డెవలప్ చేసి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే వాళ్ళు ఒక బోర్డు మీటింగ్ పెట్టుకొని రేటు డిసైడ్ చేస్తారు.
రేటు
రేటు డిసైడ్ చేసినప్పుడు మనం ఏం చేస్తాం, వాళ్ళు ఇచ్చే రేట్ ప్రకారంగా మనం టెన్ పర్సెంటా ఫిఫ్టీన్ పర్సెంటా కట్టమంటారు. ఫస్ట్ మనకు అలాట్ అయిపోతుంది. అది మనం గవర్నమెంట్కు డైరెక్ట్ డీడీ ఇస్తాం.
డీడీ కట్టాలంటే డీడీ కడతారు.
డీడీ ఇస్తాం. మన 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 కంపెనీకి వెళ్ళి ఇస్తాం. కంపెనీకి వెళ్ళి మనం డీడీ ఇస్తే మన పేరు మీద అలాట్ అవుతుంది. కానీ ఇక్కడ ప్రెసిడెంట్, ట్రెజరర్ అండ్ అదర్స్ చేస్తున్న పని ఏంటంటే వీళ్ళు ఇక్కడ దక్కకుండా దీని మీద రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి డబ్బులు తీసుకున్నారు రెండు వందల మందితో పది నుంచి పదిహేను కోట్ల వరకు. దీన్ని మేము తెలిసి తెలిసి పది రోజుల నుంచి ఎమ్మడ పడుతుంటే ఆఖరికి ఏమి చేసిండు ప్రెసిడెంట్ అంటే, ఇది జనరల్ సెక్రటరీ ఇట్లా ఎమ్మడ పడుతుండు, జనరల్ సెక్రటరీని ఎట్లా అడ్డు తొలగించుకోవాలి అని ఏం చేసిండంటే, దీంట్లో ఉన్నది మూడు వేల మంది. మనం ఒక సొసైటీ స్థాపించుకున్నప్పుడు బైలాస్ ఉంటుంది, దాన్ని ఒక డిజాల్వ్ చేయాలంటే నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చి అందరూ సంతకాలు పెట్టి, జనరల్ సెక్రటరీ కానీ అందరు సంతకాలు పెట్టి డిజాల్వ్ చేసి మనం రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఇవ్వాలి, మనం ఎక్కడైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. తర్వాత మళ్ళీ ఎలక్షన్కి ఈసీ మెంబర్స్ని ఎన్నుకొని ఎలక్షన్ డేట్ డిక్లేర్ చేసి కొత్త బాడీని ఎన్నుకొని మళ్ళీ ఇది తీసుకుపోయి మళ్ళీ మళ్ళీ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఇవ్వాలి. ఇప్పుడు ఇప్పుడు మేము ప్రెసిడెంట్ను కానీ ప్రెసిడెంట్ను ట్రెజరర్ను మా యొక్క సొసైటీ నుంచి బహిష్కరిస్తున్నాము. బహిష్కరించి ఆయన మీద చట్ట ప్రకారంగా క్రిమినల్ కేసు కానీ ఏదైతే ఫ్రాడ్ చేసిండో అది రికవరీ చేయాలి. మా బిఎంఎస్సీలో ఉన్నది ఏదైతే కేకేబీ పెట్టిండో ఆ కేకేబీలో ఉన్న దాన్ని మాకు బిఎంఎస్సీకి సంబంధం లేదు. మళ్ళీ కొత్త బాడీని మేము ఎన్నుకొని మళ్ళీ మేము టీఐసీసీకి పోయి మా బాడీని సబ్మిట్ చేస్తాం.
स्मॉल इंडस्ट्रीज में इंडस्ट्रीज है, जब बात करें सुनील साहब बोले कि पूरे इंडस्ट्रीज वालों को ज़मीन देंगे, सब करेंगे बोल के पैसे लिए पंद्रह सौ रुपये दिए सब जनों मिलके। चार साल हो गए, उसके बाद कोई रिप्लाई नहीं है। हमारा एक ही डिमांड है कि यहाँ जितने भी छोटे स्मॉल इंडस्ट्रीज है उनको उनका हक मिलना चाहिए, उनकी ज़मीन मिलना चाहिए, उनका इंडस्ट्रीज रन करना चाहिए। यहाँ किराया दे दे के हम लोग परेशान है। ओनर हर टाइम दस तारीख को आके किराया दियो बोल के बोलता। इंडस्ट्रीज की ऐसी हालत है, कोई गवर्नमेंट भी हेल्प नहीं कर रही, कोई कोई रिस्पॉन्सिबल नहीं है। खाली उन्हें लेबर का तनख्वाह देना, शेड का किराया, करंट का बिल वही देना, उन्हें घर को कुछ भी नहीं लेके जाना, उल्टा इंटरेस्ट से लेके आके पैसा देना, वो हिसाब से इंडस्ट्रीज हम लोग।
వాళ్ళని మోసం చేసి ఎవరైతే మోసం చేసారో వాళ్ళని కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
మన వాళ్ళకే కావాలి జాగాలు.
जब पंद्रह सौ रुपये लिए सबसे, ऐसा हर दुकान को हमने जा जाके सबको बोला मैं पंद्रह सौ रुपये दो, तो हर दुकान वाले लाके पंद्रह पंद्रह सौ रुपये दिए। आज हमारे पूछ रहे हैं पंद्रह सौ वालों को आने भी नहीं दे रहे। हमारे पाशा भाई आए वहाँ पर मीटिंग परसों ऐसी नॉर्मल मीटिंग कर रहे थे। अरे నువ్వు మీటింగ్ నువ్వు కమిటీ మెంబర్ కాదు, నువ్వు హెల్ప్ बोले మా పాషా భాయ్కి ఎలగొట్టేసినాడు. అందరు చూసినారు. అరే ఆయన పంద్రా సో కట్టినాడు, అందుకే ఆ రోజు వచ్చినాడు ఆయన, లేకపోతే ఎందుకు వస్తాడు ఆయన? అది पंद्रह सौ తీసుకొని మా कमेटी बनाए। आप जो है पचास हज़ार, एक लाख, दो लाख लोगों से ले लिए, हमारे को कुछ भी नहीं, ऐसा रिस्पॉन्स ही नहीं दे रहे, हमारे देखना भी नहीं हमारे तरफ। उन्होंने हम ना ये चाह रहे हैं बाड़ी उनको निकाल ही देना, हम हमारे नया प्रेसिडेंट होना हमको। अब ये ये प्रेसिडेंट से हम लोग परेशान हो गए, आठ साल हो गए भाई, आठ साल से हम कुछ भी नहीं, खाली पचास हज़ार दो, पहले तो पंद्रह सौ ले लिए, उसके बाद पचास हज़ार, उसके बाद एक लाख बोले, फिर मेंबरशिप का थे, ज़मीन ही नहीं आई मेंबरशिप का की था दस हज़ार की, नया आखिरी में दस हज़ार का थे, वो दुनिया का खर्चा कर लिया था हम, वो खर्चा कैसा फेर लिया बोल के पूरे स्कीमा निकाला है पे, पूरे लोग बेवकूफ़ बन के इधर उधर वाले दे दिए।
ఉమ్.
हमला कहीं क्यों देंगे, हमला प्रेसिडेंट ही नहीं मानते यहाँ के उसको।